రాజకీయాల్లోకి రావాలనుకునే వారికి మార్గదర్శి, దార్శనికుడు చంద్రబాబు అని తెలుగుదేశం నేతలు కొనియాడారు. చంద్రబాబు అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాల సాధనకు మద్దతుగా నిలుస్తామన్నారు. చంద్రబాబు 75వ జన్మదిన వేడుకలను మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. 75 కిలోల కేక్ కట్ చేశారు. చంద్రబాబు సారథ్యంలో నవ్యాంధ్ర దేశంలోనే అగ్రగామిగా నిలవాలని నేతలు ఆకాంక్షించారు.
లాంగ్ లేవ్ చంద్రబాబు నాయుడు గారు, లాంగ్ లేవ్ చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు పెద్దలు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒక ఆదర్శమూర్తి. ఇప్పుడున్నటువంటి తరాలకు కానీ భవిష్యత్ తరాలకు కానీ ఎవరైతే రాజకీయ జీవితం తీసుకుంటామో ఆ అడుగుజాడల్లో అటు వెళ్దాం అనుకుంటే మాత్రం చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఖచ్చితంగా వారి అడుగుజాడలో నడుస్తూ వారి ఆశయ సాధనకి మేము నిరంతరం వారికి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటూ కార్యకర్తలకు అందరికీ మనోధైర్యం ఇస్తూ, ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా చాలా దుర్మార్గంగా వ్యవహరించినటువంటి మరి ప్రభుత్వం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ, ఇంకొక వైపు పేదరిక నిర్మూలన కోసం కృషి చేస్తూ ఒక విజనరీ నాయకుడు, ఇప్పుడున్న తరాలకి భవిష్యత్ తరాలకి ఒక ఆదర్శమైనటువంటి మూర్తి కనుక వారి యొక్క అడుగుజాడలో నడవాల్సినటువంటి అవసరం ఉంది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వారి అడుగుజాడలో నడవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మళ్ళీ నాలుగవసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదే P4 కార్యక్రమం. ఇది ప్రపంచానికే ఒక ఆదర్శవంతంగా తయారైనటువంటి కార్యక్రమం. ఆయన జీవిత ఆశయం పేదరికం లేనటువంటి సమాజాన్ని చూడాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, తెలుగు జాతి ఎప్పుడూ గర్వపడేలా ముందుకెళ్లాలని ఒక తపనతో పనిచేస్తున్నటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలిచ్చి ఆయన ఆశయ సాధనకి సహకరించాలని భగవంతుని కోరుతూ ప్రతి ఒక్కరూ ఆయన వెంబడి నడిచి ఆయన యొక్క కార్యక్రమాలను మద్దతు తెలుపుతూ ముందుకు నడవాలని ప్రతి ఒక్కరిని కోరుతూ మరొకసారి ఆయనకి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.